అన్నదాత ఇంట సిరులు కురిపించాం, అప్పులు అనిశ్చితికి చెల్లుచీటి, రైతులకు సాధికారత కల్పించాం, భారత్ వెన్నెముకను బలోపేతం చేస్తున్నాం, 11 ఏళ్లలో రైతులకు లబ్ధి చేకూర్చే పథకాలు ఎన్నో తెచ్చాం, సాగుబడి సుసంపన్నం చేశాం, దర్జాగా రైతన్న జీవితం సాగేందుకు కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా వార్షికోత్సవాన్ని ప్రధాని మోడీ అయితే ట్వీట్ చేశారు. కేంద్ర ప్రభుత్వం మరింత అంకితభావంతో రైతుల సంక్షేమ దిశగా అడుగులు అయితే వేస్తుందని చెప్పారు. ముఖ్యంగా చూసుకుంటే కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈయన ఏం చెప్పారంటే, pm Kisan Samman Nidhi, కిసాన్ ఫసల్ బీమా, క్రమం తప్పకుండా కనీస మద్దతు ధర పెంపుదల లాంటి ప్రధాన విషయాలపై ఇక్కడ ప్రధానమైన విషయాలను అయితే ప్రముఖంగా ప్రస్తావించారు. గతంలో కనీస అవసరాల కోసం రుణాలపై ఆధారపడే అన్నదాతలు నేడు వార్షిక నగదు సాయం, రుణ బీమా పథకాలకు లబ్ధి పొందుతున్నారని చెప్పేసి అన్నారు. తమ ప్రభుత్వం రైతు కేంద్రీకృత విధానాలతో వ్యవసాయ రంగాన్ని అయితే సమూలంగా మార్చివేసిందని చెప్పేసి ఈయన అయితే చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పిఎం కిసాన్కి సంబంధించి పథకం ఏదైతే ఉందో దీనికి సంబంధించి క్రమం తప్పకుండా రైతులకు సంబంధించి పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని, సో మనకి 20 విడతకు సంబంధించి డబ్బులు అయితే రాబోతున్నాయని చెప్పేసి ఈయన ట్విట్టర్ ద్వారా అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట. క్రమం తప్పకుండా పిఎం కిసాన్ డబ్బులు అయితే వేస్తున్నాం, సో ఈసారి మళ్ళీ 20 విడత అయితే విడుదల చేయబోతున్నాం అని చెప్పేసి ఈయన అయితే ట్వీట్ అయితే చేయడం జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.